నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా ప్రతిరోజు మనము ఒక పద్ధతిగా, ఒక నియమంగా ప్రతిరోజు యోగా ప్రతి ఒక్కరూ చేస్తే ఆరోగ్యం, మీ ఆరోగ్యం బాగుంటుందని నేను చేసి యో యోగా చేసి మీకు చూపిస్తున్నాను వీడియో రూపకంగా. మీకు టైం ఉన్నా లేకున్నా ఒకటే మాట చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ యోగాను నమ్ముకున్నారనుకోండి, యోగాను సాధన చేశారనుకోండి, మీరు ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి మానసిక ఆలోచనలు ఉన్నా, ఎంతో విపరీతమైన శరీర బాధలు అనుభవిస్తున్నా మీరు ఈజీగా తొందరగా నయం చేసుకోవచ్చు. రోజు సాధన చేయండి. రోజు రోజు ప్రతిరోజు ఒక టైము పెట్టుకొని ఆ టైము ప్రకారము మీరు ఉదయమే కంప్లీట్గా చేసుకుంటే బాగుంటుంది. లేదా మీకు వీలు కాలు కాదు అనుకుంటే సాయంకాలం చేసుకోండి. అది కూడా భోజనం చేయకముందుకు సాయంకాలం చేసుకోండి. ఉదయం కూడా భోజనము ఏమీ తీసుకోకుండా ఒక వాటర్ మాత్రం తీసుకొని ఉదయం పూట సాధన చేయండి. ప్రతి ఒక్కరూ ఒక ఒక పని మనం ఎన్నో ఎంతో డబ్బు సంపాదిస్తుంటాము, లక్షలు సంపాదిస్తుంటాము, ఎంతో ఆస్తులు సంపాదిస్తుంటాము, కానీ ఆరోగ్యాన్ని మాత్రం చెడిపోతే మళ్ళీ రిపేరు చేసుకోవడానికి ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం. ఆ రిపేరు వల్ల, ఆ రిపేరు రాకముందుకే మనము కొంచెం కొంచెంగా మనకు సిగ్నల్ ఇచ్చినప్పుడే మన ఆరోగ్యాన్ని కాపాడుకునే పద్ధతి మన చేతుల్లో ఉంది యోగా పరంగా. కాబట్టి ఈరోజు నేను చూపించే ఆసనము, మీరు కుర్చీలో అయినా కూర్చోండి, ఇలా సోఫాలో అయినా కూర్చోండి ప్రశాంతంగా. పెద్దవారికి చెప్తున్నాను, మోకాళ్ళ నొప్పులు అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను, లేచి నిలబడ నిలబడి ఆసనాలు ఎక్సర్సైజులు చేయలేము అనుకునేవాళ్ళు, ఎందుకంటే మోకాళ్ళు ఎందుకు మీకు పని చేయడం లేదు అంటే, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి అంటే, ఇలాంటివి మనము ఉండి మన దృష్టిలో ఉండి మనం చేసే పద్ధతి మర్చిపోయి చేయడానికి ఇష్టపడక ఏదో పని ఉంది అని చెప్పి దాన్ని పక్కన పెట్టి మన పనులు మనం చేసుకుంటూ పోతుంటే మన ఆరోగ్యము దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా అనేది మన మనకు ఆ మహానుభావులు ఋషులు అందించిన ఒక మం యంత్రం అనుకోవాలి, మంత్రం అనుకోవాలి. ఈ రెండిట్లో ఏదనుకున్నా మనము సుఖపడతాము. కాబట్టి ఈరోజు పెద్ద వయసు వారికి ఇలా కూర్చొని మంచిగా చక్కగా హాయిగా కూర్చొని చక్కగా నిటారుగా కూర్చోండి. ఎక్కడ నడుము వంచకండి, మెడలు వంచకండి. ఇలా కూర్చొని కాలు పాదము ఇలా ఇట్లా రెండు పాదాలు ఇట్లా వెడల్పుగా చేసి పెట్టి కూర్చోండి. కూర్చున్న తర్వాత మనం రెండు చేతులు కూడా ఇలా మంచిగా ఎక్కడ బ్యాల ఈ జాయింట్ల దగ్గర ఎక్కడ మనము నొప్పులున్నా, మోకాళ్ళ నొప్పులున్నా, అలాగే నడుముల నొప్పులున్నా, పెద్దవారికి ఏదో ఒక నొప్పి అనేది శరీరంలో ప్రవేశించి మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది. అలాంటప్పుడు మనం ఈజీగా చేసుకునే ఎక్సర్సైజ్ కూర్చొని చేసుకునేది, ముఖ్యంగా మోకాళ్ళు నొప్పులు, నిల్ నిలబడ నిలబడి ఎక్సర్సైజులు చేయని వాళ్ళకు చెప్తున్నాను. ఇలా పెట్టుకొని ఈజీ పని అండి, ఎంత ఈజీ అంటే అంత ఈజీ. కానీ ఆ ఈజీ పనిని కూడా చేసుకోవడానికి, మన శరీరం కోసం చేసుకోవడానికి డాక్టర్ దగ్గరికన్నా వెళ్తారు కానీ, డాక్టర్కి ఫీజు అన్నా కడతారు కానీ, ట్యాబ్లెట్లన్నా మింగుతారు కానీ, విషపూరితమైన ట్యాబ్లెట్లైనా మింగి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడానికి రెడీగా ఉంటారు. కానీ ఇటువంటి చిన్న చిన్న చిట్కాను ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని కాపాడుకునే ఆలోచనలో ఉండరేమో అని నేను ఒక క్వశ్చన్గా నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు చక్కగా ఇలా మీరు మంచిగా ప్యాంట్ కానీ షార్ట్ కానీ, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ప్యాంట్ కానీ షార్ట్ కానీ వేసుకుంటే మంచిగా మీకు ఈ రెండు పాదాలు అనేది కనిపిస్తాయి అన్నమాట. నేను ఇప్పుడు పాదాలు ఇలా పెట్టాను కదా, ఇలా మడిమల మడిమల మీద పాదాలను నిలబెట్టుకోండి. ఇట్లా పెట్టుకొని రెండు పాదాలు మడమల పైన నిలబడాలి. ఇవి మడమల నొప్పులు, పాదాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నిటికీ చూమంత్రకాలి అనుకోవాలి. అలాంటి మంచి మెడిసిన్ అనుకోవాలి ఈ ఎక్సర్సైజ్. ఇప్పుడు ఇట్లా తీసుకొని ఇట్లా మనం ఇట్లా చేతులు ఇట్లా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని లేదా మరి పిడికిళ్ళు కూడా, ఏళ్ళు కూడా ఇదే టైంలో ఈ వేళ్ళు కూడా మనకు మంచి వంగు, ఒక్కొక్కరికి వేళ్ళు కూడా వంచడానికి చేతులు పనిచేయవు. ఆ వేళ్ళు కూడా పనిచేయాలంటే ఇట్లా ఇట్లా పిడికిలు బిగించి ఇట్లా వదలండి, పిడికిలు బిగించి ఇట్లా వదలండి. ఇట్లా ఒక కాలు అయిన తర్వాత రెండో కాలు కూడా అదేవిధంగా.
ఇలా చేయడం వల్ల మనకు నడుము కూడా పట్టేసినట్టుగా ఉన్నప్పుడు ఈ నడుము కూడా లూజ్ అవుతుంది, రిలీఫ్ అవుతుంది. ఏదైనా నడుములో ఇబ్బందిగా ఉన్నా కూడా తొందరగా తగ్గడానికి వీలుంటుంది. మనం ఇట్లా అన్నప్పుడు నడుము వంచుతాం కదా, ఈ వంచినప్పుడు కూడా మనకు నడుము మంచిగా మనకు ఏదైనా ఇరుకు పట్టినా ఏదైనా కండరాల నొప్పులున్నా ఈజీగా మనకు రిలీఫ్ అవుతుంది ఈ యోగాతో. పాదాలు మనం చేస్తూ ఉంటే పాదాలు ఇట్లా కిందికి వాలుతూ ఉంటాయి, వాలకుండా ఇట్లా స్ట్రైట్గా పెట్టుకోండి. పాదాలు ఇట్లా మడ మీద నిలబెట్టుకోండి. మనం చేస్తూ ఉంటే అవి పాదాలు అనేది కొద్దిగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మళ్ళీ స్ట్రైట్ చేసుకుంటా ఈ ఎక్సర్సైజ్ చేయండి, చాలా ఉపయోగాలు ఉంటాయి. మీరు నడుము దగ్గర నుంచి చెప్పాను కదా, చేతులు, కాళ్ళు, మోకాళ్ళు ఇవన్నీ చాలా మంచి రిలీఫ్ అయితే వస్తాయి. అలాగే మనము ప్రతిరోజు తినే ఫుడ్లో కూడా కొద్దిగా నియమాలు పాటించుకోండి. ఎప్పుడు ఏదో ఒక రక ఒకటే రకమైన ఫుడ్ తినకుండా కొద్దిగా ఫుడ్లో మార్పులు చేసుకోండి. తొందరగా అరిగిపోయే ఫుడ్ని తీసుకోండి. ఎందుకంటే పెద్ద వయసులో అరగదు, గ్యాస్ వస్తుంటుంది, కడుపు నొప్పి వస్తుంటుంది, మోషన్స్ అవుతుంటాయి. ఇవన్నీ ఇబ్బందులు కాకుండా మంచి చక్కని ఫుడ్డు మీరు రోజు తినే ఫుడ్డే కానీ కానీ మితంగా తినండి. మితంగా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. కడుపు ఎప్పుడైనా సరే అర సగం కడుపు తిన్న తర్వాత సగం కడుపు ఖాళీగా ఉండాలి. ఖాళీగా ఉన్నప్పుడే తిన్న మనం భోజనం అనేది అరగడానికి తొందరగా వీలవుతుంది. పొట్ట నిండా తినేసి ఆ గ్యాస్ పట్టేసి అరగదు, అన్నం అరగక తర్వాత పుల్లటి తేపులు వస్తాయి ఒక్కొక్కరికి. అన్నం అరగనప్పుడు గ్యాస్లో ఈ పొట్ట నుంచి ఈ గొంతు దాకా మంట మంటగా వస్తుంటుంది, నొప్పి నొప్పిగా ఉంటుంది, పుల్లటి తేపులు వస్తుంటాయి అరగకపోవడం వల్లనే. అది వాంతైనా కావచ్చు, వాంతికి కావచ్చు, లేదా కడుపు నొప్పి అయినా రావచ్చు. ఇలాంటివన్నీ రా ఉండకపో ఉండకూడదు అనుకుంటే సగం కడుపుకే తినండి. పెద్ద వయసు వారికి చెప్తున్నాను. సగం కడుపు తింటే మనకు సగం కడుపు ఖాళీగా ఉంటే అప్పుడే మనకు జీర్ణశక్తి, మనకు ఆ మిషన్ అనేది బాగా పనిచేస్తుంది. ఓకేనండి, మంచి వీడియోలతో మళ్ళీ మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను.